అర్హత లేకున్నా వైద్యం చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే వ్యక్తులపై కేసులు నమోదు చేస్తామని DMHO తుకారం రాథోడ్ హెచ్చరించారు. పర్మిషన్ లేకుండా వైద్యశాల నిర్వహిస్తే సీజ్ చేస్తామన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న శ్రీ వెంకటేశ్వర ప్రైవేట్ నర్సింగ్ హోంను తనిఖీ చేసి పూర్తి స్థాయిలో పర్మిషన్ లేకపోవడంతో సీజ్ చేశారు. అర్హత లేని వైద్యులు రోగులకు చికిత్స చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, వారిపై కేసులు పెడతామని DMHO హెచ్చరించారు. శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ డాక్యుమెంట్స్ చూపాలని కోరగా నిర్వాహకులు అందుబాటులో లేరని సిబ్బంది తెలిపారు. పర్మనెంట్ పర్మిషన్ లేకపోవడంతో వైద్యశాలను మూసివేయించారు. ఎస్ఆర్ఆర్ స్కానింగ్ సెంటర్ను సైతం తనిఖీ చేశారు. జిల్లాలో ఎక్కడైనా పర్మిషన్ లేకుండా అర్హత లేని వైద్యులు చికిత్స చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని DMHO తెలిపారు. నమస్తే, welcome to Janabheri news. ఆవు లేదు పాలు లేదు, నెయ్యి ఎలా వచ్చింది స్వామి అంటూ పలమనేరు శాసనసభ్యులు అమరనాథ్ రెడ్డి వైసీపీ నేతలకు వ్యంగ్యాస్త్రాలను సంధించారు. టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారం అంశంపై మహాపాపం నిజం పేరిట ఎమ్మెల్యే అమరనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం పలమనేరులో కూటమి నేతలు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణంలోని టవర్ క్లాక్ సర్కిల్ నుంచి గంగమ్మ గుడి మీదుగా స్థానిక కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయం వరకు ర్యాలీ చేశారు. అనంతరం ఆలయంలో శుద్ధి అనంతరం ప్రత్యేక పూజలు చేశారు.
హలో, వినిపిస్తుంది మేడం? అవును మేడం, అవును మేడం, కాల్ చేశాను. అవునవును, ఓకే ఓకే. ఈ
అందుకే ముందుకెళ్తా ఉన్నాం ఇప్పుడు. అట్లా బంద్ కట్టుకుంటే మీకు మంచిగా ఉంటుంది ట్రైన్.
మరి వాళ్ళ పర్మిషన్ ఎక్కడ ఇచ్చాం? వాళ్ళు ఇది రన్నింగ్లో ఉంది. మరి కింద అది సెల్లార్ సెల్లార్లో రన్ అవుతుంది. నేను DMHO Bhadradri Kothagudem. ఈరోజు స్థానిక ప్రైవేట్ ఆసుపత్రులను చూడడానికి రావడం జరిగింది.
పాల్వంచ
సడన్గా విజిట్ చేయడం జరిగింది. వెంకటేశ్వర హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు టెంపరీ రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు. రిజిస్ట్రేషన్ తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇంకా ఇవ్వాల్సి ఉంది. చూసి ఇన్స్పెక్షన్ చేసి ఇవ్వాల్సి ఉంది.
ఆ లోపే ప్రాక్టీస్ స్టార్ట్ చేశారని చెప్పేసి తెలిసి నేను చూడడానికి రావడం జరిగింది. అది పర్మనెంట్
కాకుండా ఎవరు ప్రాక్టీస్ చేయడానికి వీల్లేదు. మేము పర్మనెంట్
రిజిస్ట్రేషన్ ఇచ్చిన తర్వాత అది మీరు గోడకు పెట్టుకొని అప్పుడు ప్రాక్టీస్ చేసుకోవాలి, అంతేగాని అది రాకముందే.
రిజిస్ట్రేషన్ మీద ప్రాక్టీస్ చేసుకోవడానికి లేదు. అట్లాగే అర్హత కలిగిన డాక్టర్ గారే చూడాలి. అలా కాకుండా వారి ప్లేస్లో వేరే అన్క్వాలిఫైడ్ పర్సన్ ఎవరైనా కూర్చొని ఉంటే మాత్రం పోలీస్ కేసులు బుక్ అవుతాయండి. నిన్న ఆల్రెడీ భద్రాచలంలో ఇది పోలీస్ కేసు బుక్ అయింది. కాబట్టి
ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి పర్మనెంట్
చేసుకున్న తర్వాతే ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. అంతేగాని మేము టెంపరీ అప్లై చేసుకున్నాం, మేము ఏమైనా చేసుకోవచ్చు అనే ఆలోచనలో ఉంటే మాత్రం ఇది తప్పండి, అవి చేయడానికి వీల్లేదు.
కొంతమంది ఆర్ఎంపీలు ఎండీ కంటే ఎక్కువ,
చికిత్సకే పరిమితం కావాలి. ప్రాథమిక చికిత్స అంటే కట్లు కట్టడం, సరైన హాస్పిటల్కి రిఫర్ చేయడం అట్లాంటివి చేయాలి తప్ప వాళ్ళు ఇంజక్షన్లు ఇవ్వడం, ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం, యాంటీబయాటిక్స్ ఇవ్వడం, బెడ్స్ పెట్టుకొని ఐవీ స్టాండ్స్ పెట్టేసుకొని మొత్తం ఒక హాస్పిటల్ సెటప్లో పెట్టేసుకొని అట్లాగే వాళ్ళు రిఫరల్స్ రాయడం, అట్లాగే ల్యాబ్లకి రిక్వెస్ట్లు పెట్టడం, ఇట్లాంటివి చేయడానికి వీల్లేదు. ఆర్ఎంపీ పిఎంపీలకు అందరికీ కూడా నేను.
హెచ్చరిస్తున్నది ఏంటంటే, మీ అనెథికల్ ప్రాక్టీస్ ఇప్పటికైనా ఆపండి, లేకుంటే పోలీస్ కేసులు బుక్ అవుతా ఉన్నాయి. నిన్ననే భద్రాచలంలో పోలీస్ కేసు బుక్ అయింది. దయచేసి మీరు ఇట్లాంటి ప్రాక్టీస్ చేయొద్దని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కొంతమంది రక్త రక్త పరీక్ష కేంద్రాల్లో కూడా కొంతమంది బ్లడ్ కూడా తీసుకొని అమ్ముకుంటారని కొంతమంది సమాచారం ఉంది. వాటిపై చర్యలు తీసుకుంటారు.
అట్లాంటిది ఏదైనా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం.